హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో సొరకాయ లేదా ఆనపకాయ నువ్వుల పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆనపకాయలో ఎన్నో పోషకాలు ఉంటాయి. Vitamin B, C, thiamine, riboflavin, manganese, zinc, iron లాంటి చాలా పోషకాలు ఉంటాయి. అంతేకాదండి, ఈ సొరకాయని లేదా ఆనపకాయని కూరగా కూరగా కానీ పచ్చడిగా కానీ తీసుకునే దానికన్నా డైరెక్ట్గా సొరకాయ లేదా ఆనపకాయ జ్యూస్ని తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉంటాయండి. మీరు గమనించినట్లయితే చాలామంది డైట్ ప్లాన్లో ఈ సొరకాయ లేదా ఆనపకాయ జ్యూస్ని మనకి ఇస్తూ ఉంటారు డైట్ ఫాలో అవ్వమని. ఎందుకంటే దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, కొవ్వు అసలు ఉండదు కాబట్టి డైటింగ్ చేసే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా వెయిట్ లాస్కి ఉపయోగపడుతుందని ఈ ఆనపకాయ జ్యూస్ని మనకి సజెస్ట్ చేస్తారనమాట. ఈ విధంగా ఎన్నో ప్రయోజనాలున్న సొరకాయ రెసిపీని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను చిన్న ముక్క సొరకాయని తీసుకున్నాను. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ముందుగా చెప్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన నువ్వులు, జీలకర్ర, తాలింపు కోసం ఆవాలు, ధనియాలు, ఒకటిన్నర టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండుని నేను ఇలాగ శుభ్రంగా రెండుసార్లు కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు, తాలింపు కోసం ఒక అర టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు, తాలింపులోకి ఎండుమిరపకాయలు, ఆయిల్, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా మనకి పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఈ విధంగా ముందే ఇవన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే మనకి ప్రాసెస్ ఈజీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి మూడు టీ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్ మీదే ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే చక్కగా వేగిపోతాయి. ఆ అరోమా, ఫ్లేవర్ మనకు తెలుస్తుందండి. అవి వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మనం కొంచెం ఇది బ్రౌన్ షేడ్ రాగానే ఇంకా ఇది తీసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకు చల్లారబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు మాత్రమే పచ్చిశనగపప్పును తీసుకున్నాను. మిగతా అర టీ స్పూను తాలింపుకని ఉంచాను. తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకుని ఇవి కాస్త దూరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కాస్త దూరగా వేగుతున్నప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తుంచుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నవి ఆరు పచ్చిమిర్చిని వాడానండి. మీరు పచ్చిమిర్చి కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు, మీరు తీసుకున్న సొరకాయని బట్టి. ఇక్కడ వాటిని కూడా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కళాయిలో ఉన్న ఆయిల్ సరిపోతుంది. ఆ ఆయిల్లోకి తొక్క తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకున్న సొరకాయని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఈ ముక్కలన్నింటిని కూడా ఒకసారి చక్కగా ఆయిల్లో కలిసేలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్లో సొరకాయ ముక్కలన్నీ మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర, ధనియాలని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. దీని తర్వాత కొద్దిగా చల్లారిన శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని దీంతోపాటు ఒకసారి కోర్సుగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఒకసారి స్టవ్ పైన మూత తీసి చూస్తే సొరకాయ ముక్కలు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయి ఉంటాయి ఆయిల్లో. దీనిలోనికి ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ముక్కలన్నింటినీ కూడా మగ్గించుకోవాలి. సొరకాయ తొందరగానే మగ్గిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. చూసారు కదా, ఈ విధంగా ముక్కలు మగ్గాక దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని జ్యూస్ లాగా తీసి పెట్టుకోవాలి. చింతపండు రసాన్ని తీసుకొని ఉంచుకోవాలి. ఒకవేళ మీరు చింతపండు రసం యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ సొరకాయ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లోకి ఒక పండిన టమాటోలు రెండు నుంచి మూడు వరకు ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అవి మగ్గాక పచ్చడిని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టమాటోస్కి బదులు చింతపండు రసాన్ని వాడుతున్నాను.
ఈ విధంగా చింతపండు రసం వాడడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతేకాదు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మనకి టమాటోస్ అవైలబుల్లో లేనప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మంటను ఉంచేసి ఈ విధంగా కాస్త దగ్గర పడేలాగా చేసుకొని స్టవ్ ఆపేసి తర్వాత కొద్దిగా కొత్తిమీరని ఈ సొరకాయ ముక్కల మీద వేసుకోండి. ఆ వేడికి సరిపోతుంది, దీన్ని ఏమీ మళ్ళీ ఉడికించుకోక్కర్లేదు. ఇలా వేసిన తర్వాత కాస్త కాస్త చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ పైన చిన్న తాలింపు గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి దాంట్లోకి ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వరకు శనగపప్పు, అర టీ స్పూన్ చాయమినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు వేసి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు చల్లారిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న కోర్సుగా గ్రైండ్ చేసుకో పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా పచ్చడిని మొత్తం మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని దీంట్లోకి యాడ్ చేసుకుంటే మనకి సొరకాయ లేదా ఆనపకాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోతుంది. ఎంతో యమ్మీ యమ్మీగా వేడి వేడి అన్నంలోకి కానీ అన్ని రకాల టిఫిన్లోకి కానీ చక్కగా నంచుకొని తినేటట్టుగా ఉండే ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉండే సొరకాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching and support our channel.